Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. మై డియర్ విలన్లో ఫిఫ్టీన్త్ పార్ట్. హే, అదేంటేమైనా ఇంకా టైం ఉంది కదా, ఎందుకు అంత హడావిడిగా ఇప్పుడే వెళ్తున్నావు, బ్రేక్ఫాస్ట్ చేయవా అని కిచెన్లోంచి అరిచినట్టుగానే అడిగింది చెర్రీ. లేదే, ఈరోజు అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను ఈవినింగ్ కలుస్తా మిమ్మల్ని, బాయ్ అని చెప్తూనే ఫ్లాట్లోంచి బయటకు వస్తున్న మైనాకి బ్యాగ్లో ఫోన్ తీసి సామ్రాట్ కాల్ లిఫ్ట్ చేస్తూ లిఫ్ట్లోకి దూరింది. హలో, గుడ్ మార్నింగ్ సార్ అంది మైనా. సర్లే, ఎక్కడున్నావు? ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎంతసేపు ఏంటి అన్నాడు సామ్రాట్. మైనా మనసులో ఒక్కసారన్నా మంచిగా విష్ చేయరు కానీ క్వశ్చన్స్ ఆర్డర్స్ మాత్రం బాగా వేస్తారు, ఏదో సొంత పెళ్ళానికి వేసినట్టు అని గొనుక్కుంది పాప. పిచ్చుకా ఉన్నావా? మరి రోజులా కిచ్ కిచ్ అని అరవకుండా ఏం రోగమే? మీరు అరుస్తున్నారుగా సార్, ఇక నేనెందుకు అరవడమని ఆపేశా వెటకారంగా అంది మైనా. హా బేస్ వాయిస్లో రెట్టించాడు సామ్రాట్. ఏం లేదు సార్, ఊరికే అని చెప్పింది మైనా. ఎక్కువ ఎగిరితే రెక్కలు కత్తిరించి పారేస్తా పొట్టి పిచ్చుక మొహందానా, ఎక్కడున్నావు అని అడిగాడు సామ్రాట్. సార్, మీరు నన్ను తిడుతున్నారు అంది మైనా. అవునా, లేదంటే ముద్దు పెట్టుకోనా అన్నాడు సామ్రాట్. ముద్దా వద్దా? ముద్దేంటి సార్, మీరెందుకు నన్ను ముద్దు పెట్టుకోవడం? బయటకు అలా అడుగుతుందే కానీ ఆల్రెడీ పాప బుగ్గలు బ్లష్ చేసేశాయి. నువ్వే అన్నావుగా పిచ్చుక తిడుతున్నా అని. బేసిక్గా నా దగ్గర మూడు ఆప్షన్స్ ఉన్నాయి. వన్ కొట్టడం, సెకండ్ తిట్టడం, త్రీ ముద్దు పెట్టడం. ఈ మూడిట్లో మొదటిది నేను నిన్ను చూసి దయాతప్త హృదయంతో తప్పించిన ఆఫర్. ఇక రెండోది నువ్వు వద్దంటే వదలాల్సిన ఆఫర్. ఈ రెండూ వద్దంటే మిగిలేది మూడోదే కాబట్టి అదే కానిద్దాం, ఏమంటావ్ అన్నాడు సామ్రాట్. నో అని గట్టిగా అరిచింది మైనా. అప్పటికే లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేయడంతో లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వడం, పాప అరవడం, లిఫ్ట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్లే కాక సెక్యూరిటీ, అపార్ట్మెంట్ సెక్యూరిటీ, దోబి, అపార్ట్మెంట్లో ఉన్న పదహారు ఇళ్లకు పనిచేసే ఏకైక పని మనిషి పంకజం, అందరూ మైనా అరుపుని విని పిచ్చి దానిలా చూశారు తనని. వాళ్ళందరినీ చూసి వెర్రితనానికి వెగటు పుట్టేలా ఒక వెర్రి ఎక్స్ప్రెషన్ ఇచ్చి పిచ్చి నవ్వు నవ్వుతూ హిహిహి అని క్లోజప్ పేస్ట్ యాడ్లో యాంకర్లా పళ్ళన్నీ బయట పెట్టి నవ్వుతూ సారీ అని పెదాలు మాత్రమే కదిలిస్తూ చెప్పి తుర్రున అక్కడి నుండి ఎగిరిన పాప కార్ పార్కింగ్లో ల్యాండ్ అయ్యింది. ఏయ్ పిచ్చుక ఉన్నావా అన్నాడు సామ్రాట్. ఒలింపిక్లో పీటీ ఉషాకి తక్కువ కాకుండా అత్యంత స్పీడ్గా రన్నింగ్ చేసిన పాప ఆయాసంతో రొప్పుతూ ఉన్నాను సార్ అంది. ఏం డిసైడ్ చేసావు పాప? మూడోది అనుకో. ముందు ఆ పళ్ళని బ్రష్తో బాగా అరగది, ఆ తర్వాత టంగ్ క్లీనర్తో నాలుకని బాగా గీరు, ఆ మంచి ఫ్లేవర్ ఫ్రెషనర్తో నోరు బాగా పుక్కిలించు, లాస్ట్లో మూతికి లిప్స్టిక్ వేయకుండా నీట్గా రెడీ అయ్యి మన ఇంటికి వచ్చేయి అన్నాడు సామ్రాట్. సామ్రాట్ మాటలకు అసలేం మాట్లాడాలో కూడా బోధపడని పిచ్చుక పాప ఒక స్టేట్ ఆఫ్ హెలజినేషన్లో ఉండిపోయింది. పిచ్చుక అటు నుంచి సౌండ్ లేదు. మళ్ళీ సామ్రాట్ పిచ్చుక, అయినా సౌండ్ లేదు. ఒసే పిచ్చి పిచ్చుక, లౌడ్ చెవిలో లౌడ్ స్పీకర్ వాల్యూమ్తో లౌడ్లో పెట్టి వినిపించినంత గట్టిగా వినిపించిన సామ్రాట్ వాయిస్కి గూబ గుయ్యమన్నట్టు అనిపించేసరికి తూతూ అని తన వీపు అందిన మేర తానే చరుచుకొని హా సార్ అంది తడబడుతూ మైనా. ఏం డిసైడ్ చేశావు అని అడిగాడు సామ్రాట్. అలా మన్ను తిన్న పాము లేక మౌనంగా ఉంటావేంటే అనగానే, ఆ సార్ మీరు నన్ను మరీ దారుణంగా తిడుతున్నారు అంది మైనా. అందుకే కదా ముద్దు పెడతా మూతి కడుక్కొని రావే అని చెప్పింది అన్నాడు సామ్రాట్. హుష్, ఈ ముద్దుగోల తగలయ్యా సార్, ఈ కొట్టడం తిట్టడం ముద్దు పెట్టడం మాత్రమే కాకుండా ఈ లోకంలో మాటలు, ఫ్రెండ్షిప్ ఇలాంటి చాలా ఆప్షన్స్ ఉన్నాయి సార్ అంది మైనా. ఇందుకు కదూ నేను నిన్ను పిచ్చి పిచ్చుక అనేది. ఎందుకు సార్? నేనేం చెప్పాని? నా దగ్గర త్రీ ఆప్షన్స్ ఉన్నాయి అన్నాను, కానీ లోకంలో నాకే ఎన్నుంటే నాకెందుకే అన్నాడు సామ్రాట్. అంటే ఆ ఆప్షన్స్ కూడా బాగుంటాయి సార్, ఓసారి ట్రై చేసి చూడండి, ఈ మధ్య జనాలు ఎక్కువగా వాడుతున్న ఆప్షన్స్ అవే అంది మైనా. ఎవడో వాడిన ఆప్షన్ నాకెందుకే, నా ఓన్ స్టైల్, నా ఓన్ ఆప్షన్ ఓన్ ఆప్షన్ నాకుంది. నాకు నచ్చని వాళ్ళని కొమ్ము కుమ్ముతా, నచ్చిన వాళ్ళని తిడతా, ఇంకా నచ్చిన వాళ్ళని ముద్దు పెట్టుకుంటా. నీకు ఈ మూడిట్లో ఏ ఆప్షన్ కావాలో నువ్వే డిసైడ్ చేసుకో. యాక్చువల్గా ఇలాంటి బంపర్ ఆఫర్ నేను ఎవరికి ఇవ్వని, నీకు కాబట్టి ఈ పండగ ఆఫర్ సెలెక్ట్ చేసుకో, పండగ చేసుకో అన్నాడు సామ్రాట్. ఇదే బంపర్ ఆఫర్ నాకు అని ముక్కు చీదుకుంటూ ఓ సామ్రాట్ ఓసారి సామ్రాట్ కటౌట్ ఊహించుకుంది. తనను సేవ్ చేసినప్పుడు వాళ్ళని కొట్టింది తలుచుకున్న పాప ఇనుపరాడ్ కన్నా సాలిడ్గా ఉన్న ఆ హ్యాండ్ పవర్ గుర్తురాగానే వామ్మో ఒక్కసారి ఆ చేత్తో కొట్టాడే అనుకో, ఇక పైకే కిందికి రావడం ఉండదు అని ఇక ముద్దు పెట్టడం అని సెకండ్ ఆప్షన్ తలుచుకుంటూ క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్న టైంలో నలభై నిమిషాల్లో ఎనిమిది సిగరెట్లు నాన్ స్టాప్గా ఊదిన ఆ పెదాలు తలుచుకొని చీ కంపు, సో అది క్యాన్సల్. వీటన్నింటికన్నా రెండో ఆప్షన్ బెటర్గా అనిపించి సార్ నేను డిసైడ్ అయ్యాను అంది మైనా. ఏం డిసైడ్ అయ్యావు అడిగాడు సామ్రాట్. సెకండ్ ఆప్షన్ సార్, తిట్టడం అంది మైనా. నాకైతే మూడోదే తెగ నచ్చేసింది పాప, ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ట్రై చేయలేదు, ఫస్ట్ టైం నీతోనే రిబ్బన్ కటింగ్ చేద్దాం అనుకుంటున్నా అన్నాడు సామ్రాట్. నో, నాకేం నచ్చలేదు ఆ ఆప్షన్. ఏ ఎందుకు నచ్చలేదే? ఓసారి ట్రై చేస్తేనే కదా నచ్చుతుందో లేదో తెలిసేది. ఆ సార్ ఏంటి ట్రై చేసేది, నా ఫస్ట్ కిస్ అది ఎన్ని ఊహించుకున్నానో తెలుసా, మీకు ముద్దు పెట్టేప్పుడు ఎంతలా ఫీల్ అవుతూ పెట్టాలి అనుకుని, మినిమం ఓ అరగంట అయినా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అని ఇలా చాలా హోప్స్ పెట్టుకున్నాను సార్ నా ఫస్ట్ కిస్ మీద. మీరేమో ఎప్పుడు చూడు ఆ సిగరెట్స్ ఊది ఊది నోరంతా కంపు చేసుకుని ఉంటారు. మీ నోరంతా అలా సిగరెట్ వాసన వస్తుంటే ఎలా సార్ కంఫర్టబుల్గా ముద్దు పెట్టేది అంది మైనా. ఓ అయితే అదా నీ బాధ అని విచారంగా చెప్పింది పిచ్చుక. అయితే అన్నాడు సామ్రాట్. నా కోసం సిగరెట్ మానేస్తారా సార్ అని ఆత్రంగా అడిగింది ఆత్రం పిచ్చుక. అంత లేదే, ఎక్కువ ఆశలు పెట్టుకోకే పిచ్చుక, ముద్దు పెట్టే ముందు మౌత్ ఫ్రెషనర్ వాడతాలే తీరిగ్గా చెప్పాడు సామ్రాట్. ఛీ, అంతేగాని నా కోసం ఆ దరిద్రాన్ని వదిలేస్తా అని మాత్రం చెప్పడు అనుకుని, నాకేం అంత అదృష్టం వద్దులే సార్ అని నీరసంగా చెప్పి కార్ స్టార్ట్ చేసింది పాప. ఏం చేస్తున్నావు పిచ్చుక ముద్దుగా అడిగాడు బాబు. మొదటిసారి సామ్రాట్ నుండి అంత పాజిటివ్గా వచ్చిన పిలుపుకి మనసు గాల్లో డిస్కో డాన్స్ వేస్తున్న మనిషి మాత్రం కారులోనే ఉండడంతో స్టా సాల్సా స్టెప్స్ వేస్తూ డ్రైవింగ్లో ఉన్నా సార్ అని అంతకంటే ముద్దుగా చెప్పింది పాప. అయితే మన ఇంటికి వచ్చి చెప్తా అన్నాడు సామ్రాట్. ఇంటికా? ఇప్పుడెందుకు సార్, ఆఫీస్కి వెళ్ళాలి కదా అంది మైనా. పది గంటలకు కదా నీ ఆఫీస్, మరి ఇంత పొద్దున్నే ఎక్కడికి ఎగురుకుంటూ పోతున్నావు? అంటే ట్రాఫిక్ ఉంటే లేట్ అవుతుందని ముందుగానే స్టార్ట్ అయ్యాను సార్. ట్రాఫిక్ లేదు తోటకూర కట్టలేదు, నోరు మూసుకొని ఇంటికి వచ్చేవే, లేదంటే నువ్వెక్కడుంటే అక్కడికి వచ్చి రెక్కలు కత్తిరించి ఎత్తుకొచ్చేస్తా సీరియస్గా చెప్పాడు సామ్రాట్. అయ్యో ఇప్పుడు ఇంటికి రావాలి అంతేకాదు సార్, వస్తాను. ఈ మాత్రం దానికి రెక్కలు కత్తిరించడం ఎత్తుకు రావడం అవసరమా చెప్పండి, అరగంటలో మీ ముందుంటా అంది పిచ్చుక. ఫాస్ట్గా వచ్చి ఈలోపు నేను ఫ్రెష్ అవుతా అని కాల్ కట్ చేశాడు సామ్రాట్. కాల్ కట్ అవ్వగానే మూతి తిప్పుకుంటూ ఎలా చెప్తున్నాడో చూడు, ఒక ఆడపిల్లతో ఎలా మాట్లాడాలో కూడా తెలీదు, కొద్దిగా కూడా సున్నితత్వమే లేదు బాబుకి, ఎలా ఇవన్నీ నేర్పించాలో ఏంటో అని నిట్టూర్చి కార్ యూటర్న్ తీసుకుని సామ్రాట్ ఏరియాకి స్టీరింగ్ తిప్పింది మైనా. ఆరో మ్యాన్షన్లో నైట్ అంతా ఆర్వి చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఒక నిర్ణయానికి వచ్చాడు Arnav. Next day morning night తను తీసుకున్న నిర్ణయాన్ని అమలుపరచడానికి ఉదయాన్నే బయటకు వెళ్తున్న ఆర్నవ్ని ఆపి అరణ్యను కాలేజ్లో డ్రాప్ చేయమని చెప్పాడు ఆరవ్. అది డాడీ, నాకు మీటింగ్ అర్జెంట్గా వర్క్ ఉంది అని చెప్తుంటే, రేయ్ ముందు తనని డ్రాప్ చేసి తర్వాత నీ వర్క్స్ చూసుకో అని సీరియస్గా ఆర్డర్ రిపీట్ చేయడంతో తప్పక అరణ్యతో కలిసి ఇంట్లోంచి బయటకు వచ్చాడు ఆర్నవ్.
అరణ్యతో కలిసి బయటకు వచ్చిన అర్ణవ్ కారు స్టార్ట్ చేసి కాలేజ్కి బయలుదేరారు ఇద్దరు. నోరు ఖాళీగా ఉండడం ఎందుకు అని తన హిస్టరీలోనే లేని అరణ్య పాప కారులో ఉన్న చిప్స్ని పరపరా నమిలి పెడుతూ, అన్నయ్య నాకు డౌటు అంది. అసలే చిరాకులో ఉన్న అర్ణవ్ అరణ్య డౌట్ అని అంటుంటే కోపంగా ఏంటో అడుగు అన్నాడు ఎటో ఆలోచిస్తూ. పెదనాన్నెందుకు ఎప్పుడు అంత కోపంగా ఉంటాడు అని అడిగింది అరణ్య. ఏదో స్టడీస్కి సంబంధించిన డౌట్ అడుగుతుందనుకుంటే ఇలా అనవసరమైన క్వశ్చన్ వేసేసరికి, ఏయ్ మెంటల్ మొహమా, లేదంటే ఎప్పుడు నీలా వసపిట్టలా వాగుతూ నవ్వుతూ ఉండమంటావా ఏంటి అన్నాడు వెటకారంగా. అబ్బా అది కాదన్నయ్యా అని ఏదో అన్య చెప్తూ ఉండగానే, ఏయ్ చుప్, కాసేపు నోరు మూసుకొని కూర్చోవే బాబు అని గదిమాడు ఆర్నవ్. తన మూడు అస్సలు బాలేకపోవడంతో. ఎప్పుడూ లేనిది ఆర్నవ్ అలా అరవడంతో పాపం బుజ్జి పాప అలకపోని సైలెంట్ అయిపోయింది, తినడం కూడా ఆపేసి. ఐదు నిమిషాల తర్వాత అరణ్య నుండి మాటలు వినిపించకపోయేసరికి తల తిప్పి చూసిన ఆర్నవ్కి డల్గా ఉన్న అరణ్యను చూసి అన్య అని పిలిచాడు ఆరవ్ అర్ణవ్. అన్య ఈసారి పలక పలకకపోగా తల కూడా పక్కకు తిప్పేసింది కోపంగా అరణ్య. ఆర్నవ్ కారు ఆపి, అబ్బా సారీ నే రాక్షసి, అలగకు అన్నాడు అర్ణవ్. యాక్, నాకేమొద్దు నీ సారీ అంది అరణ్య. మరేం కావాలి చెప్పు, అంతేకాని నువ్విలా మాట్లాడకుండా ఉండకే అన్నాడు అర్ణవ్. నాకేం వద్దన్నయ్యా, నీకు నేను మాట్లాడితే చిరాగ్గా ఉంది కదా అంది ఎటో చూస్తూ. ఛ అన్య, అది కాదు బంగారం, అన్నయ్య ఏదో టెన్షన్లో ఉన్నాడు, నువ్వే కాస్త అర్థం చేసుకోవాలి కదా అని బుజ్జగించాడు ఆర్నవ్. మరి నన్నెందుకు అరిచావు నువ్వు బింకంగా అడిగింది అన్య. సారీ బాబా, ఇంకోసారి అరవను, ఈసారికి మాఫ్ చేయి అనగానే, నో, నేను ఈసారి నీ సారీ యాక్సెప్ట్ చెయ్యాలంటే నాకు రెండు కండిషన్స్ ఉన్నాయి అని చెప్పింది అరణ్య. ఒకటి, ఇప్పుడు వెళ్తూ వెళ్తూ నా ఫ్రెండ్ని పిక్ చేసుకోవాలి, అలాగే నాకు ఐస్ క్రీమ్ కూడా ఇప్పించాలి అంది అన్య నవ్వుతూ. నీ ఫ్రెండ్ అంటే అదే నిన్న మనతో పాటు వచ్చింది సరయు అది అని చెప్పింది అరణ్య. సరయునా ఎన్రికాయనో ఎవరికి అవసరం గాని ఐస్ క్రీమ్ అంటే ఓకే గాని ఆ కోతిని మాత్రం పిక్ చేసుకోవడం కుదరదే తేల్చి చెప్పాడు ఆర్నవ్. పాపం అన్నయ్య, నిన్న దాని స్కూటీ పాడైపోయింది కదా, మరి అది కాలేజ్కి రావాలంటే బస్సులో రావాలి, పాపం కదా, అందుకే మనం ఎటు అట్నుండే కదా వెళ్ళేది, పిక్ చేసుకుందాం ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య అని క్యూట్గా ఆర్నవ్ను రిక్వెస్ట్ చేసింది అన్య పాప. ఉఫ్ అన్య, నీకు తెలీదే బాబు, అది పెద్ద నస క్యాండిడేట్ అన్నాడు ఆర్నవ్. అన్నయ్య, నా ఫ్రెండ్ని ఏమైనా అంటే నేను ఊరుకోను ముక్కు ఎగబీరుస్తూ చెప్పింది అన్య.
హుష్ దేవుడా, నాకు ఇదేం టార్చరే బాబు. అయినా ఆ కోతి ఆల్రెడీ కాలేజ్కి వెళ్ళిపోయి ఉంటుందేమో. అసలే బస్సులో వెళ్ళాలని తొందరగా బయలుదేరి ఉంటుందిగా. చివరి ప్రయత్నంగా ఇలా వచ్చాడు అర్ణవ్. లేదన్నయ్య, నేను ఆల్రెడీ నా ఫ్రెండ్కి మెసేజ్ చేసేసాను, నేను పిక్ చేసుకోవడానికి వస్తున్నానని. అర్ణవ్ కోపంగా చూస్తూ చేసేసావా అన్నాడు. హా అన్నయ్య, ఎప్పుడో నవ్వుతూ చెప్పింది అన్య. తప్పదా బంగారం? తప్పదు పద. సరే ఏం చేస్తాం అని కార్ స్టార్ట్ చేశాడు అర్ణవ్. కానీ ఇంకెప్పుడు నన్ను అరవకూడదు నువ్వు, కనీసం కోపంగా కూడా చూడొద్దు, లేదంటే నేను ఏడుస్తా, పెదనాన్నకి నీ గురించి చెప్తా అని. ఆ పెదనాన్నకి చెప్తా అన్నావని కాదు గాని నువ్వు ఏడుస్తా అన్నావని అందుకోసమైనా నేను అరవనులే, ఓకేనా అన్నాడు అర్ణవ్. ఓకే అని మళ్ళీ చిప్స్ మీద దండయాత్ర మొదలుపెట్టింది అరణ్య పాప. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.